అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 18వ తేదీన సంవత్సరంలోని చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ చంద్రగ్రహణం కారణంగా కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. అలాగే మరికొన్ని రాశుల వారికి కష్టకాలంగా చెప్పుకోవచ్చు. భాద్రపద పౌర్ణమి బుధవారం నాడు ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రహణాల ప్రభావం అన్ని రాశులపై ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వారందరికీ ధన్యవాదాలు. మేషరాశి వారికి ఈ గ్రహణం అంత ప్రయోజనాన్ని ఇవ్వదు. ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఏ పని చేసినా కలిసి రాదు. అప్పుల సమస్యలు తీవ్రమవుతాయి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ఎవరిని నమ్మవద్దు. కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ మాటల తీవ్రతని తగ్గించుకోవాలి. లేకపోతే కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ చంద్రగ్రహణం మీనరాశిలో ఏర్పడనుంది. మీనరాశి నుంచి వృషభ రాశికి 11వ స్థానం. ఈ గ్రహణం ఏర్పడిన తరువాత కాలం నుంచి వృషభ రాశి వారు ఆర్థిక లాభాలని పొందుతారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు ఊహించని విధంగా మంచి ఆఫర్లు వస్తాయి. సోదరుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో హోదా, మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ పరంగా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృషభ రాశి వారి మాదిరిగానే మిథున్ రాశి వారికి కూడా ఈ చంద్రగ్రహణం అదృష్టాన్ని తెస్తుంది. పరిష్కారం కాని ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. కెరీర్ పరంగా కూడా ఉన్నత అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారం మంచి లాభసాటిగా ఉంటుంది. నష్టాల నుంచి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలను ఇస్తాయి. మేనమామ ఇంటి నుంచి సంపద కలిసి వస్తుంది. సుఖ సంతోషాలకు లోటుండదు. సింహరాశి వారికి ఈ చంద్రగ్రహణం మానసిక స్థితిని దెబ్బతీస్తుంది. కారణం ఏమంటే మీరు చేస్తున్న ప్రస్తుత ఉద్యోగం పట్ల మీకు అసంతృప్తి కలుగుతుంది. ఉద్యోగాన్ని మారడం గురించి ఆలోచిస్తారు. ఆదాయం తగ్గుతుంది. అనుకోని ఖర్చుల వలన ఆర్థిక సంక్షోభం తలెత్తుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభాలు తగ్గుతాయి. విద్యార్థులు చదువుపై ఆసక్తి కోల్పోతారు.
కుటుంబ సభ్యుల మధ్య అనురాగం తగ్గుతుంది. కుటుంబంలో కలహాలు, పిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. దీనివల్ల మానసిక అశాంతి ఏర్పడుతుంది. కర్కాటక రాశి వారికి ఈ చంద్రగ్రహణం విశేష ప్రయోజనాలను కలుగజేస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో మంగళ కార్యాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా తీసుకున్నట్లయితే కర్కాటక రాశి వారు చాలా లాభసాటిగా ఉంటారు. పట్టిందల్లా బంగారం అయ్యేలా ఉంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అనారోగ్య సమస్యలు తీరుతాయి. మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఎటువైపు నుంచి చూసినా ఈ గ్రహణం కర్కాటక రాశి వారికి రాజయోగాన్ని తెస్తుంది. కన్యా రాశి వారికి కూడా ఈ గ్రహణం అదృష్టాన్ని తెస్తుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ధనలాభం, ఏ పని ప్రారంభించినా ఊహించని లాభాలు పొందేలా కనిపిస్తుంది. డిసెంబర్ వరకు కన్యా రాశి వారికి డబ్బు పరంగా సక్సెస్ ని పొందుతారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి కలిసొస్తుంది. ఆర్థిక పరంగా స్థిరపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఈ 3 నెలలు కన్యా రాశి వారికి 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. తులారాశి వారికి ఈ చంద్రగ్రహణం అఖండ రాజయోగాన్ని తెస్తుంది. తులారాశి వారి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం చేసే వారికి లాభాలు చేకూరుతాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల స్థాన పరివర్తన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో చిన్న మాట విభేదాలు రావచ్చు. అనారోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. వృశ్చిక రాశి నుంచి 5వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఇళ్ళు, వాహనాలు కొనుగోలు చేయటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఉన్నతి ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. మీ కష్టాలు తొలగిపోయే కాలం. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు తీరుతాయి. అవివాహితులకు వివాహం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం ఆంజనేయ మందిరానికి వెళ్లి వడల మాలని గాని తమలపాకుల మాలని గాని సమర్పిస్తే అనుకున్న పనులు నిరాటంకంగా సాగుతాయి. మకర రాశి వారికి ఈ చంద్రగ్రహణం అనేక సమస్యలను తెస్తుంది. ఏ గ్రహణమైనా దాని ప్రభావం 15 రోజుల వరకు ఉంటుంది. ఈ 15 రోజులు కష్టకాలంగా చెప్పవచ్చు. డబ్బు నీళ్లలా ఖర్చవుతుంది. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కుటుంబ పరంగా చికాకులు ఉంటాయి. మనశ్శాంతి ఉండదు.
అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మకర రాశి వారు ఈ 15 రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులు తీరడానికి లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని గాని, శ్రీ కనకధారా స్తోత్రాన్ని గాని పఠించాలి. చికాకులు తీరడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని జపించండి. గురు శుక్రవారాలు ఏదైనా రోజున గోమాతకి పచ్చగడ్డిని తినిపించండి. ప్రశాంతత కలుగుతుంది.
ధనుస్సు రాశి వారు
గ్రహణం తర్వాత నుండి మీరు ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. కుంభరాశి వారికి రెండవ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కుంభరాశి వారు ఈ చంద్రగ్రహణం వలన అనేక ప్రయోజనాలు పొందబోతున్నారు. ధన లాభాలని పొందుతారు. గ్రహణం తర్వాత నుండి డిసెంబర్ వరకు ఆస్తులను పెంపొందించుకుంటారు. అలాగే వాహనాలను కొనుగోలు చేస్తారు. చేపట్టిన కార్యం సఫలీకృతం అవుతుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కెరీర్ పరంగా బాగుంటుంది. మీనరాశి వారికి అదృష్టం వరిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ గ్రహణం వలన మంచి లాభాలు పొందుతారు. గృహయోగం వరిస్తుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి ముక్తి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.